క్లుప్తంగా రెండే రెండు ముక్కలు గరుడ పురాణం గొప్పతనం చెప్పాలి. ఇదిగో మహానుభావులు గీతా ప్రెస్ వారు వేసిన గరుడ పురాణం. దీనికి ఒక నెంబర్ పెట్టారు, ఇరవై మూడు యాభై తొమ్మిది అని పెట్టారు. దీనికి ఏమన్నారు? టూ త్రీ ఫైవ్ నైన్ అని పెడితే ఇది వస్తుంది. చూడండి, ఇక్కడ కనపడుతుందో గురువుగారి పేరు పెద్దగా, తర్వాత చూసుకుందరు కానీ మీరు. ఈ పుస్తకంలో మొత్తం ఏడు వందల నాలుగు పేజీలు ఉన్నాయి. ఎన్నున్నాయి? ఈ ఏడు వందల నాలుగు పేజీల్లో ఆరు వందల తొంభై నాలుగు పేజీలో తొంభై ఐదు పేజీలో కథ, ఆరు వందల తొంభై ఏడు పేజీలేమో పురాణాంశాలు, మిగతా నాలుగు మూలికలతో కూడినటువంటివి. ఏ మూలికలు ఎలా ఉంటాయో చెప్పారు. ఈ పురాణం సకల శాస్త్ర సారం. విష్ణువు యొక్క అవతారాల వర్ణన ఉంటుంది, సృష్టి వర్ణన ఉంటుంది, లక్ష్మీదేవిని ఎలా పూజించాలో ఇందులోనే ఉంటుంది. విష్ణు సహస్రనామములు ఇందులో వేరే ఉన్నాయి. ఏది? ఆనుశాసనిక పర్వంలో ఉన్న విష్ణు సహస్రనామం వేరు, పద్మపురాణంలో ఉన్న నూట ఎనభై మూడు శ్లోకాలు విష్ణు సహస్రనామం వేరు, ఇందులో ఒక విష్ణు సహస్రనామం ఉన్నది. విష్ణు పంజర స్తోత్రం అని ఒకటి ఉంటుంది. అది చదివితే రోగాలు చాలా వరకు తగ్గిపోతాయి. దీంతోపాటు రోగాలను తొలగించే ఒక అద్భుతమైన మంత్రం కూడా, విష్ణు మంత్రం కూడా ఇందులోనే ఉన్నది. విష్ణుదేవుణ్ణి ఎలా ఎలా పూజించాలో, ఐదు ముఖాలు కలిగిన శివుణ్ణి ఎలా పూజించాలో రెండు పక్క పక్కన చెప్పారు. ఇటు విష్ణువు ఇటు శివుడు ఇద్దరూ ఇందులో ఉంటారు. విష్ణు పూజ వెంటనే శివ పూజ. మళ్ళీ శివుణ్ణి కూడా పంచవక్త్రుడిగా సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని శివుడికి ఐదు ముఖాలు ఉంటాయి. అందులో పడమర వైపు ఉన్నటువంటి దాన్ని ఏమంటారు? సద్యోజాతము అంటారు. ఉత్తరం వైపు ఉన్నటువంటి తలని వామదేవం అంటారు, దక్షిణం వైపు ఉన్న దాన్ని అఘోరం అంటారు, తూర్పు కేసి తిరిగి ఉన్న తలని తత్పురుషం అంటారు, ఆకాశం కేసి పైకి ఊర్ధ్వముఖం ఉందే దాన్నేమో ఈశానము అంటారు. ఈ ఐదు ముఖముల యొక్క పూజను ఎలా చెయ్యాలి, శివార్చన ఎలా చెయ్యాలో కూడా ఇందులో చెప్పారు. మృత్యుంజయ జప మహిమ ఇందులో ఉంది, అద్భుతంగా వర్ణించారు. పాముల విషం ఎలా తొలగుతుందో ఇందులో మంత్రం ఉంటుంది, సర్ప విషాలు తొలగే మంత్రం, హయగ్రీవ మంత్రం ఉంటుంది, సంధ్యావందనం చెయ్యవలసిన విశేషాలు ఉంటాయి, దాన ధర్మముల విశేషాలు ఉంటాయి, పాపాలు చేస్తే ప్రతి పాపానికి ప్రాయశ్చిత్తం ఉన్నది. ఇంకా గ్రహాలు, యాత్రలు, శకునములు, వీటితో పాటు జాతక దోష పరిహారాలు, సాముద్రిక శాస్త్రం, ఆడవాళ్లల్లో ఎవరి వల్ల సుఖపడచ్చో ఎవరు సుఖపడలేమో, మొగు మొగుడు ఎలా ఉండాలి, ఆ మొగుడు లక్షణాలు ఎలా ఉంటాయి, ఇవి తెలిస్తే పెళ్లి చేసుకునేటప్పుడు ఎగాదిగా చూస్తే ఆ గరుడ పురాణంలో రాశారు నీ ముక్కులా ఉంది, నేను పెళ్లి చేసుకుని అనొచ్చట.
అబ్బో నీ ముక్కు బాగుంది కాబట్టి పద్మాకర్ గారిలా నువ్వు గొప్పవాడు అవుతావు, గ్యారంటీగా చేసుకోవచ్చు అని చెప్పేయచ్చు. అవి ఇందులో ఉన్నాయి. రత్నముల పరీక్ష, ముత్యాల పరీక్ష, ముఖ్యంగా ఇంద్రనీలమణి పరీక్ష, గయాతీర్థ మహిమ, పిండదాన మహిమ, పితృస్తుతి, రుచి చేసిన పితృస్తుతి ఇందులోనూ ఉంటుంది, మనకు మార్కండేయ పురాణంలో ఉంటుంది. దాన ధర్మముల మహిమ, సన్యాస మహిమ, గృహస్థాశ్రమం వాళ్ళు ఎలా ఉండాలి, వ్రతాలు, ఇక రోగాలు, కుష్ఠరోగం, క్షయరోగం, దిక్కుమాల రోగాలు ఎన్ని ఉన్నాయో అన్ని రోగాలు, ఆ రోగాలకి మూలికల ద్వారా ఎలా వైద్యం చేసుకోవచ్చు, కేవలం ఇంట్లో ఉన్నటువంటి తీగలు, తిప్ప తీగ మొదలైన వాటిని ఉపయోగించుకుని రోగం నుంచి ఎలా బయటపడవచ్చు అంది. అసలు రోగాలు పోవాలనుకుంటే దీన్ని బాగా పరీక్షించవచ్చు. అందుకే చిట్ట చివర ఇందులో రాసిన తీగలు, ఆ మూలికలన్నీ పట్టికలో ఇచ్చారు, వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇంకా సూర్యవంశం మొదలైన వంశాల వర్ణన, బా శ్రవణ ద్వాదశి వ్రతం, ఇవన్నీ ఆచారకాండంలో ఉంటాయి. ఇంకా ఆ తర్వాత త్రిపుర భైరవి మొదలైన వాళ్ళ ఉపాసన కూడా ఇందులో ఉంటుంది. గుర్రాలు, ఏనుగులు, వాటి గొడవంతా ఇందులోనే ఉంటుంది. చాంద్రాయణ వ్రతం అంతా ఇందులోనే ఉంటుంది. చాంద్రాయణ వ్రతం అని ఒక వ్రతం ఉందండోయ్, చంద్రుడి యొక్క గతిని బట్టి చేసేటటువంటి ఒకానొక వ్రతం అది. అనగా ఈ వ్రతం పూనినవాడు శుక్లపక్షంలో పాడ్యమి నాడు ఒక్క అన్నం ముద్ద తినాలి, విధియ నాడు రెండు, తదియకి మూడు, చతుర్థి నాడు నాలుగు. చవితి అన అనకూడదు, అసలు చవితి అనే శబ్దమే ఉండదు, అయినా వ్యవహారంలో చవితి అంటారు. చవితి అది నోట్లో చవితి అయింది. వినాయక చవితి అనకూడదు, వినాయక చతుర్థి అనాలి. ఎందుకంటే ఈ చవితి పదం భ్రష్టమైన తెలుగు పదం పైగా, అందువల్ల వినాయక చతుర్థి. ఆ చతుర్థి అంటే నాలుగు అనమాట. నాలుగో రోజు నాలుగు ముద్దలు, ఇలా పూర్ణిమ నాడు పదిహేను ముద్దలు తినాలి. ఇంకా అక్కడి నుంచి రోజు తగ్గించాలి. పూర్ణిమ అయ్యాక కృష్ణపక్ష పాడ్యమి నాడు ప్రతిపత్తి నాడు ఒక ముద్ద తగ్గించాలి, పద్నాలుగు. అలా అమావాస్య వచ్చేసరికి అసలు ఏమీ తినకూడదు. అయితే బాగానే ఉందండి, మీరు తినమన్నారు కదా, పాడ్యమి నాడు ఒక ముద్దే కదా అని ఇంత ముద్ద చేసుకు తినకూడదు, పెద్ద లడ్డూ చేసుకున్నట్టుగా. ఎంతన్న ముద్ద తినాలి? నెమలి కంటి గుడ్డు ఎంత ఉందో అంత, అంటే నెమలి కంటి గుడ్డు ఇంతే ఉంటుంది, చిన్ని ముద్దే తినాలి పాడ్యమి నాడు. అమ్మా ఇంత ముద్ద ఒకటే చేసేసుకుని పదిహేను ముద్దలకు బదులుగా ఒక్క ముద్ద తినమన్నారు కదా అని మొత్తం అన్నంతా సేరు బియ్యపు అన్నం ముద్ద చేసి అందులో పప్పు గిప్పు అన్నీ కలుపుకొని, ఈ మధ్యన ఆయన ఎవడో బంగాళాదుంప కూడా కూడా కలుపుకున్నాడు. బంగాళాదుంప లేదు, ఇంకో దుంప లేదు, కేవలం వట్టి అన్నమే ఇంతే ముద్ద చొప్పున రోజుకొకటి చొప్పున పెంచుకుని పదిహేను తినాలి పూర్ణిమ నాడు. అక్కడి నుంచి తగ్గించాలి, అమావాస్య నాడు మానేయాలి. అదొక అద్భుతమైన వ్రతం. ఈ చాంద్రాయణ వ్రత విశేషాలు, ప్రళయాలు, గీతాసారం, గరుడ పురాణ మహాత్మ్యం, ఇదంతా ఆచారకాండంలో ఉంటుంది. నేను క్లుప్తంగా చెప్పాను. ఇంకా రెండవది ధర్మకాండం. ఇందులో ప్రేతకల్పం, మనిషి ఎలా పుడతాడు, ఏమేం పాపాలు చేస్తే ఎలా చస్తాడు, చచ్చాక యమలోకానికి ఎలా పెడతాడు, అద్భుతంగా చెప్పాం. అందులో కూడా గురువుగారి భాష ఎలా ఉంటుంది, కృతకంగా ఉండదు.
ఓ చావగొట్టేస్తూ ఉంటారు కొన్ని. ఇప్పటికి కూడా వ్రతకల్పాల కథలు చదివితే ఈ కథ ఏమిటో ఇప్పటికీ అర్థం కాదు. అందుకే సత్యనారాయణ వ్రతకల్పంలో ఆ కథ చదవడం కంటే అర్థం మనం చెప్పుకుంటే తేలిక అనిపిస్తుంది. టీకా టోకామపేక్షతే అని సామెత ఉంది. ఒక ఆయన టీకా రాసేట, సంస్కృత శ్లోకం అర్థం కాదని. ఈ టీకా అర్థం చెప్పడానికి ఇంకో టోకా రాయవలసి వచ్చింది. ఈ టీకా కంటే శ్లోకమే బాగుంది, అందుకని టీకా టోకాం అపేక్షతే అన్నారు. అలా కాకుండా సాధ్యమైనంత తేట తెలుగులో రాశాను. అలాగని వాళ్ళ నియమం ప్రకారం మరీ వ్యావహారికంగా రాయకూడదు కనుక కొంచెం సరళ గ్రంథికని రాశాం. ఇంకా తర్వాత మూడవది ఉంటుంది బ్రహ్మకాండం. ఇందులోనే జాంబవతి ఆవిడకి పుట్టడం, సూర్యపుత్రిక కాళింది మొదలైనటువంటి కృష్ణుడి భార్యలు, వీళ్ళ చరిత్ర ఇదంతా ఉంటుంది. వెరసి పంతొమ్మిది వేల శ్లోకాలు. అందులో ప్రత్యేకంగా ఆచారకాండం చాలా ఆశ్చర్యకరమైంది. అందులో ఉన్న వ్యాధిహర వైష్ణవ కవచం అనే ఒక కవచం ఉందా, వ్యాధిహర వైష్ణవ కవచం. అది చదువుకుని కరోనా సమయంలో ఎంతమంది బతికి బట్టకట్టారండి. అంత అద్భుతమైన స్తోత్రం కూడా యూట్యూబ్లో నేను చదివి పెట్టా. ఇక ఈ ప్రేతకల్పం ముందే ధర్మకాండం ఒక అద్భుత రహస్యం. సహజంగా అందరికీ ఇంతంత పిచ్చి పుస్తకాలు ఏదో ఇస్తూ ఉంటారు, కానీ అందులో చాలా తక్కువగా రాశారు. అందమైన శ్లోకాలు, మానవ జీవితం ఎలా సంపన్నం చేసుకోవచ్చో తెలియచేసే విశేషాలు ఇందులో ఉన్నాయి. రకరకాల కథలు ఉన్నాయి. వీటన్నిటితో కూడినటువంటి ఈ అద్భుత గ్రంథం పంతొమ్మిది వేల శ్లోకాల సారాంశాన్ని మీకు అందజేశాం. సంక్షిప్తమని పెట్టారు అని అనుమానం కొందరికి. శ్లోకములన్నీ ఇచ్చి కింద ప్రతి శ్లోకమునకు తాత్పర్యం ఇవ్వడం కుదరదు కనుక కొన్ని చోట్ల శ్లోకములు కొద్దిగా చెప్పి మిగతా అంతా తాత్పర్యమే ఇచ్చేసాం. అందుకని సంక్షిప్తం అన్నారు తప్ప మొత్తం కథ అంతా ఇందులో ఉంటుంది. దీనితో పాటుగా ఇత పూర్వం వేసిన ఈ పుస్తకం, ఈ పుస్తకం పారాయణ గ్రంథం. నిత్య పారాయణానికి ఇది ఉపయోగపడుతుంది, శాశ్వతంగా చదువుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం తీసుకోకపోతే వాడి జీవితం కూడా వృధాయే. ఇది నిత్యపారాయణకి రోజుకి ఇన్నిన్ని అధ్యాయాలను ఇందులో చెప్పాం. ఈ పుస్తకంలో మూడు వందల తొంభై రెండు పేజీలు ఉన్నాయి. ఏడు రోజుల్లో రోజుకు అరవై పేజీలు చొప్పున దీనిని పారాయణ చేయగలిగితే అటువంటి వాడు ఈ జన్మలోనే శాశ్వతమైన కైవల్యం పొందుతాడు. ఇది ఈ పుస్తకం. ఇంకా ఐదు కాపీలే ఉన్నాయట. ఇవి మాత్రం ఆరు వేలు వేశారు. ఈ విషయంలో మనం అటు సూర్యుడు ఇటు పొడిచిన ముందు ప్రశంసించవలసింది మధునూరి రామశర్మ గారినే. మధునూరి వెంకటరామశర్మ గారు కిందటి సంవత్సరం కిందటి సంవత్సరం కాదులేండి, రెండు వేల ఇరవై ఇరవయో సంవత్సరం మార్చిలో నేను గుంటూరులో అష్టాదశ పురాణాలు చదువుతూ ఉండగా, పారాయణం చేస్తూ ఉండగా, శివపురాణం ప్రవచనం చేస్తూ ఉండగా అక్కడ నలభై రోజుల పాటు శివపురాణం చెబుతున్నాను. ఏది శృంగేరి మఠం తరపున పోలిశెట్టి హరిప్రసాద్ గారి కోరిక మీద అక్కడ చేస్తున్నాం. సరిగ్గా ఒక రోజున వారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, మీరే దీన్ని అనువాదం చెయ్యాలి అన్నారు. సరేనని ఒప్పుకున్నాను. ఎంతకాలం పడుతుందో చెప్పలేనన్నాను. ఒప్పుకున్న మూడో రోజు మార్చి ఇరవయో తారీఖు నాడు లాక్డౌన్ అన్నారు.
ప్రపంచం స్తంభించిపోయింది, ఇంట్లో కూర్చున్నాం, ఇంకేముంది, కదలలేదుగా. మూడు నెలల్లో అయిపోయింది. అందువల్లే మూడు నెలల్లో పంతొమ్మిది వేల శ్లోకాలు ఎలా రాసామా అని ఇప్పుడు వెనక్కిడితే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇప్పుడేమో మిగతా పుస్తకాలు అవ్వడం లేదు. అందువల్ల అది దైవ సంకల్పం, పూర్తిగా పరమేశ్వరుడు సంకల్పించి వారి ద్వారా అడిగేలా చేశాడు. మూడు నెలలు ఇంట్లో కూర్చోబెట్టాడు. నారదుళ్లేగా కాలు నిలవదుగా నాకు, అలాంటి నేను మూడు నెలలు కదలకుండా కూర్చుంటే కదా అది అయ్యింది. రాత్రి లేదు పగలేదు, ఒంటి గంటకు ఒకసారి రాసేవాడిని. ఒక్కోసారి పన్నెండు టు ఒంటి గంట, ఒక్కోసారి ఒంటి గంటకి లేచి మూడింటి దాకా, ఒక్కోసారి పగలు. కూడా ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుస్తుంది అనుకోండి, ఈ రాజుకి సాయికి వీళ్ళందరికీ బాగా తెలుసు. అంత తొందరగా అయిపోయింది పుస్తకం, అనువాదం అయిపోయింది. కానీ ముద్రణ చేయడానికి ఎన్నో అరిష్టాలు, బాలారిష్టాలు, రకరకాల వ్యక్తులు ఇది రాకుండా ప్రయత్నం చేశారని రామశర్మ గారు చెప్పారు. ఎన్ని ప్రయత్నములు చేసినా చిట్ట చివరికి పరమ పవిత్ర నైమిషారణ్యంలో భాద్రపద మాసంలో భాగవత సప్తాహ సమయంలో అక్రూరస్తవానంతరం ఆవిష్కరించే యోగం భగవంతుడు మనకిచ్చాడు. ఇంకా ఇది శాశ్వతం. ఈ పుస్తకాన్ని ఇంట్లో పెట్టి పూజించి తరించే భాగ్యం మీది. ఈ పుస్తకాన్ని మీ హస్తంలో పెట్టుకుని ప్రశస్తమైన పూజామందిరంలో పెట్టి సమస్త శుభాలు పొందుతారో లేక విడిచిపెడతారో అది మీ యోగం. ఈ ఐదు పుస్తకాలు కూడా పారాయణ గ్రంథాలుగా తీసుకుని ఇంట్లో పెట్టుకోండి, పారాయణ చెయ్యండి. మనం పూజితం యద్గృహే నిత్యం గారుడంచ పురాణకం ధర్మమర్థంచ కామంచ మోక్షంచ లభతే నరహ అని గరుడ పురాణ మహిమని పద్మపురాణంలో చెప్పారు. మీ ఇంటిలో గరుడ పురాణాన్ని పెట్టుకోండి. ఏ ఇంట గరుడ పురాణం నిత్యం పూజింపబడుతుందో ఆ ఇంట్లో ముందు ధర్మం ఉంటుంది, తర్వాత అర్థం ఉంటుంది, తర్వాత కామం ఉంటుంది, ఆపై మోక్షం ఉంటుంది. ఈ నాలుగు లభించాలంటే గరుడ పురాణం ఆ ఇంట్లో ఉండవలసిందే. మీలో ఎవరికైనా నరకానికి వెళ్ళాలని కోరుకుంటే వెంటనే చేయొత్తండి, అక్కడికి పంపించి ఏర్పాటు చేయిస్తాం. ఒక్కళ్ళు చేయత్తట్లేదంటే ఎవరికీ నరకానికి వెళ్ళి అక్కడ గురక పెట్టాలని కోరిక లేదు, అవునా? నరకమునకు వెళ్ళకూడదనుకున్నవాడు గరుడ పురాణమును ఒక్కసారి భక్తితో తాకి శిరస్సు పెట్టుకున్నా చాలట. పుస్తకం కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, నెత్తి మీద ఒకసారి పెట్టుకోండి, ఇక నరకానికి వెళ్ళడం. ఈ గరుడ పురాణాన్ని శ్రద్ధాసక్తులతో నిత్యం కొంచెం కొంచెం పారాయణ చేయటానికి నిత్య పఠనం అని పేరు. సప్తాహ దీక్షతో పారాయణం చేయడానికి ఒక పుస్తకం ఇచ్చాం. ఇక్కడ ఏది ఏమైపోయిందో మళ్ళీ. సప్తాహ దీక్షతో దీనిని పారాయణ చేస్తే ఈ జన్మలోనే కైవల్యం లభిస్తుంది. దానికోసం ఇదేమో ఏడు రోజులు పారాయణ, అరవై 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 చొప్పున చదివి చివరి రోజుల్లో మిగతా రెండు రోజులు మిగతాది పారాయణ చేయాలి. అలా చేస్తే ఈ జన్మలోనే ముక్తి వస్తుంది అని ఈ పుస్తకం చెబుతున్నది. ఇందులో నేను చెప్పేవన్నీ ప్రామాణికములు. పద్దెనిమిది పురాణములు వేదవ్యాసుల వారు మన పూర్వజన్మ సుకృతం వల్ల మనం తరించడానికి అందించాడు. ఈ పురాణములు లేనినాడు సృష్టి లేదు. విరాట్ పురుషుడైన విష్ణువు యొక్క విగ్రహం అది. పద్మం హృదయం, పద్మపురాణమైన హృదయం.
అందువల్ల ఒక్కొక్క పురాణం ఒక్కొక్క అవయవం. ఈ పద్దెనిమిది పురాణాల్లో ప్రత్యేకంగా ధర్మార్థకామ మోక్షములు నాలుగు ఇవ్వడం కోసమే గరుడ పురాణాన్ని వేదవ్యాసుల వారు అందించారు. ఇంత దివ్య పురాణం యొక్క మహిమని తెలియజేసే శ్లోకం ప్రారంభంలోనే పీఠికలో రాశారు. ఈ చివరిన చూడండి ఒకసారి, పురాణం చెప్పండి ఒకసారి, పురాణం లాస్ట్ పేజీ చూడండి. గారుడం పుణ్యం పవిత్రం పాపనాశనం శృణ్వతాం కామనాపూర్వం శ్రోతవ్యం సర్వదైవహి. అంటే దీనికి అర్థం ఏంటి? ఈ గరుడ పురాణం పరమ పవిత్రమైనది. నెంబర్ వన్ పాపనాశనం, పాపాలను తొలగిస్తుంది. విన్నవారికి కామనాపూర్వం కోరిన కోరికలు తీరుస్తుంది. కోరికలు లేకుండా ఎవరుంటారు? కోరికలు తీరాలంటే ఇది వినాలి. శ్రోతవ్యం సర్వదైవహి, ఎల్లప్పుడూ దీనిని వినిపించదగినది, ఎల్లప్పుడూ వినదగినది, వినిపించదగినది. వినండి, చదవండి, వినిపించండి, కోరికలు తీరుతాయిట. ముందు కోరికలు తీరాక మోక్షము ఇస్తోంది. ఇన్ని రకాల శుభములు కలిగినదని విష్ణుమూర్తి చెప్పాడు గరుత్మంతునితో. పైగా వ్యాసుడు రాశాడు తప్ప చెప్పింది ఎవరు? భగవంతుడు విష్ణువు. విష్ణువు మాట కూడా నమ్మకపోతే ఏమిటి? కాబట్టి సరిగ్గా ఇంట్లో కూర్చోండి, నట్ట నడిగదిలో కూర్చోండి, దినమునకు ఒక శ్లోకమైనా చదవండి. మీకు వచ్చే ఆనందం అంతా ఇంత కాదు. ఇవాళ ఎంత ప్రపంచం తిరిగినా హాయిగా ఉండగలుగుతున్నానంటే, మిగతా వాళ్ళతో పోలిస్తే అంతో ఎంతో ఆరోగ్యంగా ఉండగలుగుతున్నానంటే, ఇప్పటికి కూడా చదివేటప్పుడు తప్ప ఉత్తప్పుడు కళ్ళజోడు లే రావలసిన అవసరం నాకు లేకుండా ఉన్నదంటే, శరీరంలో షుగర్ ఫ్యాక్టరీ లేదు అంటే మధుమేహం లాంటి దిక్కుమాలిన రోగములు లేవు, బీపీలు లేవు, ఆయాసాలు లేవు. ఈ రోగాలు లేకుండా ఉండడానికి గల కారణం ఈ గరుడ పురాణమును ప్రవచించటమే. చాలామంది ఆశ్చర్యపోతున్నారు వాడు. మొన్న ఆ మధ్యన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను కళ్ళు చూపించుకోవడానికి ఒకసారి సరదాగా. అంటే ఓ మంచి డాక్టర్ గారు ఒక ఆయన ఉన్నారు, ఉప్పలకి దగ్గరలో ఉంటుందండి, ఇది చాలా పెద్ద హాస్పిటల్. ఏమిటి హాస్పిటల్ పేరు? కేరగా సవేరా, సవేరా ఏదో ఉంది ఇక్కడ మొత్తం మీద, చాలా పెద్దది. ఆయన పేరు విజయ్ గారేనా డాక్టర్ గారు తీసుకెళ్ళిన ఆయన పేరు విజయ్ గారు అనే డాక్టర్ గారు హబ్సీగూడ దగ్గరికి తీసుకెళ్ళారు. చాలా గొప్ప హాస్పిటల్, అసలు అక్కడ ఉన్నంత పెద్ద ఐ హాస్పిటల్ ఈ మధ్యన ఎక్కడ చూడలేదు. ఏమైనా సరే ఒకసారి చూపించాలంటే చూపించారు. వెళ్ళగానే బీపీ లేదా, షుగర్ లేదా, అదేదో ఇంకేదో ఎక్కువ రోగం లేదా అని అడిగారు ఫస్ట్. ఏమీ లేదంటే ఆశ్చర్యపోయారు. మీకు నిజంగా షష్టి పూర్తి ఏంటండి మీ మొహం అన్నారు. జుట్టు కొంచెం నెరిసింది కాబట్టి నమ్మవలసి వచ్చింది. ఈ కిందకు దూకుతాను కాసేపు నాక, మీరు దొక్కండి. ఇది ఉత్తినే సరదా కోసమో లేకపోతే క్రీడ కోసమో అహంకారం కోసం కాదు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే భగవంతుణ్ణి భక్తితో పట్టుకోవాలి. అందులో ఒక భాగం ఈ గరుడ పురాణం.
అందువల్ల ఈ అపూర్వ పురాణము భగవంతుడు మీ చేతికి ఇచ్చాడు. ఏదో సంకల్పం లేకుండా పరమాత్ముడు ఏ పని చేయడు.
గోవిందా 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 గోవి గోవిందా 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 గోవిందా. అందరు గట్టిగా కరతాళ ధ్వనులు గోవిందా.
అయ్యా సంతోష్ గారు.
ॐ तत्पुरुषाय विद्महे सुवर्णपक्षाय धीमहि तन्नो गरुडः प्रचोदयात्। ॐ सहस्राशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रापात् स भूमिं विश्वतो वृत्वात्यातिष्ठद्दशाङ्गुलम्। पुरुष एवेदं सर्वं यद्भूतं यच्च भव्यम्।
सप्तास्या आसन् परिधयस्त्रिः सप्त समिधः कृताः। देवा यद्यज्ञं तन्वाना अबध्नन् पुरुषं पशुम्। यज्ञेन यज्ञमायजन्त देवास्तानि धर्माणि प्रथमान्या आसन्। ते हनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति।
तगो सत्यं परं ब्रह्म पुरुषं कृष्णपिङ्गलम्
ऊर्ध्वरेतं विरूपाक्षं विश्वरूपाय वै नमो नमः। नारायणाय विद्महे वासुदेवाय धीमहि तन्नो विष्णुः प्रचोदयात्।
ॐ विष्णोर्नुकं
वीर्याणि प्रवोचं यः पार्थिवानि विममे रजांसि। यो अस्काभायदुत्तारं सधस्थं विचक्रमाणस्त्रेधोरुगायः। प्रतद्विष्णुस्तवते वीर्येण मृगो न भीमः कोचरो गिरिष्ठाः। यस्योरुषु त्रिषु विक्रमाणेष्वधिक्षियन्ति भुवनानि विश्वा। प्रविष्णावे शोषमे एतु मन्मागिरीक्षिता उरुगायाय वृष्णे।
य
इदं दीर्घं प्रयातं सधस्थमेको विममे त्रिभिरुत्पदेभिः।
यस्य
त्रिपूर्णाम।
ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతి
ते राजा ध्रुवं देवो बृहस्पतिः ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
తత్పురుషాయ విద్మహే సువర్ణపక్ష
విద్మహే పక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్.
తన్నో తదేవ లగ్నం సుదినం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
తారాబలం చంద్రబలం తదేవ
విద్యా
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి.
స్వస్త్యజానంతార్క్ష్యమరిష్టనే
తార్క్ష్యమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం అసురఘ్నమింద్రాసఖం సమత్సు బృహద్యశో నావామివారోహేమ.
అసురఘ్నమింద్రాసఖం
అంభోముచామాంగిరా సంగయం చ స్వస్త్యాత్రేయం మనాసా చ తార్క్ష్యం ప్రయాతపాణిశరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభాయన్నో అస్తు.
ప్రయాతపాణిశ్చరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభాయన్నోస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో
వెంకటరమణ గోవింద.
గోవింద.
ఓం
ఓం తత్పురుషాయ విద్మహే
విద్మహే
సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడః ప్రచోదయాత్.
తన్నో గరుడ
నారాయణాయ విద్మహే వాసుదేవాయ
విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
తన్నో
లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద.
ఓం అతో వషట్తే విష్ణవాస ఆక్రోణోమి తన్
ఆక్రోణోమి తన్మే జుషస్వ శిపివిష్టహవ్యం వర్ధంతు త్వా సుష్టుతయో గిరో మే యూయం పాత స్వస్తిభిः సదా నః.
ఇదం విష్ణుర్విష్ణోరిదమిదం విష్ణుర్వివి విష్ణోరిదమిదం విష్ణుర్వి విష్ణుర్వివి విష్ణుర్విష్ణుర్విచక్రమే చక్రమే
చక్రమే వివిష్ణుర్విష్ణుర్విచక్రమే విచక్రమే చక్రమే వివిచక్రమే త్రేధా త్రేధా చక్రమే వివిచక్రమే త్రేధా చక్రమే త్రేధా త్రేధా చక్రమే చక్రమే త్రేధాని నిత్రేధా చక్రమే చక్రమే త్రేధాని త్రేధాని నిత్రేధా త్రేధా నిదాధే దధే నిత్రేధా త్రేధా నిదాధే నిదాధే దధే నినిదాధే పదం పదం దాధే నినిదాధే పదం దధే పదం పదం దాధే దధే పదం పదమితి పదం.
విచక్రమే త్రేధా